వెతుకుతున్నావు బల్లువా లేక బగీరానా లేదు హీటా కోసం వెతుకుతున్నా తను చూసావా చూసాను తన్ని వెంబడిస్తూ నేను కూడా వెళ్ళాను ఆగు నేనే పిలుచుకొస్తా హీటా ఎక్కడ దాక్కున్నా హీటా Gazelgard గాడ్ చూసావా తన బ్రిడ్జ్ ని వెనక్కిసింది నువ్వెవరో నాకు తెలుసు నీ పెద్ద పెద్ద ఏను మా చిన్న పిల్లల్ని తొక్కేద్దామని చూసింది నువ్వే కదా ఎక్కడ నా పిల్లలు ఎక్కడ నేను ఎప్పుడు అలా చేయలేదు నేను ముందే చెప్పాను కదా ఇటువైపు రావద్దని మళ్ళీ ఎందుకు వచ్చావు లేదు అలా చూడడానికి చాలా లావుగా ఉంది ఎంత బరువుగా ఉంది తొక్కితే అవును అసలేమంటున్నారు మీరు జేనుకాల్లో వైటమిన్స్ ఎక్కువగా ఉంటాయి ఆ పెద్ద చెవులు ఏ రంగులో ఉన్నాయో మీరు చూసారా తన ముక్కు చూడండి ఎంత పెద్దగా ఉందో ఒక పెద్ద ఏనుక్కి ముందు వైపు తోక పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది నాకు ఎలుకలొద్దు నేను ఎవరిని ఏమి చేయలేదు చూశాను నువ్వు బగీరా ఇద్దరూ కలిసి మా ప్రాంతానికి వచ్చి మమ్మల్ని అంతం చేయాలని చూశారు నీకేం కాలేదు కదా నేను బానే ఉన్నాను హై నువ్వు ఇక్కడేం చేస్తున్నావు నేను అది సాధ్యమైన విషయం నాకు అనిపించట్లేదు నువ్వు పైకి రాగలవా లేదు నాకు కాలు బెనికిందనుకుంటాను నువ్వు కొరకరని మాత్రం అస్సలు ప్రయత్నించకు బగీరా నా మీదకి ఎక్కువ నేను చాలా బరువు ఉంటాను నువ్వు నన్ను ఎప్పటికీ ఎత్తుకు వెళ్ళలేవు నేను ప్రయత్నిస్తాను నువ్వు హీటాన్ని కనిపెట్టావా దాన్ని నీతో పాటు తీసుకురావచ్చుగా అది బ్రిడ్జి ఇరిగిపోయింది మొసలి దగ్గర ఇరుక్కుంది ఏంటి మనకి ఎక్కువ సమయం లేదు అక్కడే తిరుగుతూ ఉండకుండా నా పిల్లాడు ఎక్కడున్నాడో మర్యాదగా చెప్పు నాకు తెలీదు నిజంగా చెప్తున్నాను అదిగో ఒకసారి చూడు మనం గనుక అక్కడికి చేరుకోగలిగితే హేటాకి బ్రిడ్జ్ ను అందించగలుగుతాం ఆ మొసల్ నుంచి తప్పించుకోవడానికి అదొక్కటే దారి చూసుకుంటానా నేను ఆ పిల్లల్ని చూసుకుంటా నువ్వు నా నుంచి తప్పించుకోలే మర్యాదగా నా పిల్లలు ఎక్కడున్నాడో చెప్పు నాకు కాళ్ళు కావాలి లేదు నాకు తోక కావాలి లేదు నాకు ముక్కు కావాలి మీరు గనక నా పిల్లాన్ని నాకు తిరిగి ఇచ్చేస్తే మీ కోతిని నేను తిరిగి ఇచ్చేస్తాను ముందు అక్కడ నుంచి కిందకి దిగు చాలా బాగా బాగా చేస్తావు నీకు బెణికింది అనుకుంటా అప్పు దాన్ని కాస్త బలు దగ్గరికి తీసుకువెళ్తావా

గొప్ప పని చేసాం అంత గొప్ప పని వేరే ఎవరు చేయలేరు తెలుసా చాలా థాంక్స్ సూపర్ నువ్వు చాలా బలంతరాలు ఇట్లా నేను ఒకసారి అనవసరంగా మాట్లాడతాను కానీ నేను చేసి తమాషాని నీలాగా బలంగా ఉండడం కాదు నువ్వంటే నాకు ఇష్టం